హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవిని. Please subscribe my channel. ఇప్పుడు ఒక కథ చెప్పుకుందాం. పిచ్చిలో రకాలు. ఒక ఊళ్ళో ఒకడుండేవాడు. వాణ్ణి అందరూ పిచ్చివాడు అనేవారు. వాడు అనే మాటలు, చేసే పనులు అర్థం లేనట్టుండేవి. కానీ ఒక్కొక్కసారి వాడి పిచ్చి మాటలతో సూక్ష్మమైన తెలివితేటలు కూడా ఉండేవి. ఒకనాడు ఉదయం వాడు నది తీరానికి వచ్చాడు. అక్కడ ఒక బ్రాహ్మణుడు నడుము లోతు నీటిలో ఉండి దోసిట్లో నీరు తీసుకొని సూర్యుడికేసి తిరిగి ఏదో మంత్రాలు చదువుతూ ఆ నీటిని నదిలోకి జార విడుస్తున్నాడు. అయ్యా, మీరెందుకలా చేస్తున్నారు అని పిచ్చివాడు ఆ బ్రాహ్మణుని అడిగాడు. సూర్యుడికి ఆర్ఘ్యం ఇస్తున్నాను అన్నాడు బ్రాహ్మణుడు. వెంటనే పిచ్చివాడు తాను కూడా నదిలోకి దిగి సూర్యుడికి వీపు పెట్టి దోసిట్లో నీళ్లు ఎత్తి నదిలో విడవసాగాడు. నువ్వేం చేస్తున్నావు అని బ్రాహ్మణుడు పిచ్చివాణ్ణి అడిగాడు. మా తోటకు నీరు పోస్తున్నాను, అది పడమరగా ఉంది అన్నాడు పిచ్చివాడు. నువ్విక్కడ నీరు పోస్తే మీ తోట ఎలా తడుస్తుందోయి పిచ్చివాడా అన్నాడు బ్రాహ్మణుడు నవ్వుతూ. కోటి మైళ్ళ దూరంలో ఉన్న సూర్యుడికి మీ ఆర్ఘ్యం చేరగా లేనిది 10 మైళ్ళ దూరాన ఉండే మా తోటకు నేను పోసే నీరు అందదా అని పిచ్చివాడు అడిగాడు.